రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో దళిత యువకుడు రాజశేఖర్ను కిడ్నాప్ చేసి హత్య చేసి శవాన్ని అడవిలో దహనం చేసిన కేసులో పోలీసులు కీలక పురోగతి సాధించారు. తమ్ముడి ప్రేమ వ్యవహారానికి సహకరించాడనే కోపంతో ప్రధాన నిందితుడు కాగుల వెంకటేష్తో సహా ఎనిమిది మంది హత్య చేసినట్లు దర్యాప్తులో బయటపడింది. డిసెంబర్ పన్నెండు రాత్రి రాజశేఖర్ను ఇంటి ముందు నుంచి వెతుకెళ్లిన నిందితులు ఇన్నోవా కారులోనే గొంతు కోసి నైలాన్ తాడుతో బిగించి హతమార్చినట్లు పోలీసులు తెలిపారు. తర్వాత నవాబ్పేట అడవి ప్రాంతంలో ముందుగానే తెచ్చుకున్న ఆరు లీటర్ల పెట్రోల్ పోసి శవాన్ని దహనం చేశారు. ఏడు మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించగా గణేష్ అనే నిందితుడు పరారీలో ఉన్నాడు. నిందితుల వద్ద నుంచి ఇన్నోవా కార్, బైకులు, నగదు, సెల్ ఫోన్తో పాటు వెంకటేష్ వద్ద ఉన్న ఒక వీడియో ప్రెస్ ఐడి కార్డు కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఈ రాజశేఖర్ వాళ్ళ తమ్ముడు చంద్రశేఖర్ వాళ్ళ కూతురు భవాన్ని తీసుకుపోయిండని ఒక మనసులో పెట్టుకొని ఇతన్ని తీసుకుపోయి క్వశ్చన్ చేసే క్రమంలో అతన్ని కొట్టడం జరుగుతుంది. కొట్టిన క్రమంలో అతను చనిపోతాడు. చనిపోయిన తర్వాత చనిపోయిన శవాన్ని తీసుకెళ్లి నవాబ్పేట శివార్లో పడేసి పెట్రోల్ పోసి తగలబెట్టడం జరుగుతుంది. దీనిపై మనం టీములు ఫామ్ చేసి డెడ్ బాడీని నవాబ్పేట పోలీసుల సహకారంతో మనం లుకౌట్ సర్క్యులర్ నోటీస్ ఇష్యూ చేసిన దాని ప్రకారము అతన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసిన తర్వాత ఈ వెతుకుతున్న క్రమంలో ఈరోజు మన అంటే బాడీ పోస్ట్ మార్టం అయి వాళ్ళ బంధువులకు అప్పచెప్పిన తర్వాత మన షాద్నగర్ సిఐ గారు విజయ్ కుమార్ తన సిబ్బందితో బూర్గుల చెక్ పోస్ట్ దగ్గర నమ్మదగిన సమాచారం మేరకు వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో ఒక ఇన్నోవా క్రిస్టా వాహనంలో వెంకటేష్ మరియు శ్రీను, అదేవిధంగా నరసింహ అనే ముగ్గురు వ్యక్తులు ఆ ఇన్నోవా క్రిస్టాలో వస్తూ ఉంటారు. వాళ్ళని ఆపి తనిఖీ చేయగా వాళ్ళు అంటే ఈ అఫెన్స్ చేసి అంటే వాళ్ళ కూతురును వాళ్ళ తమ్ముడు ఎత్తుకపోయిండు, దాంట్లో ఈయన పాత్ర ఎక్కువ ఉందన్నది మనసులో పెట్టుకొని ఈ విధంగా చేసిన అని చెప్పి ఒప్పుకోగానే అతను నాకు ఇన్ఫర్మేషన్ చేయగానే వెళ్ళి వాళ్ళను అదుపులో తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుంచి ఒక ఇన్నోవా క్రిస్టా కారు, అదేవిధంగా ఒక cell phone, press I D card, Prajamall పైన ఒక ప్రెస్ ఐడి కార్డు ఉంది ఆయన దగ్గర, అదొకటి. అదేవిధంగా R C document, five thousand rupees వాళ్ళ వాళ్ళ వద్ద నుంచి స్వాధీనపరచుకొని, అదేవిధంగా వాళ్ళు రాజశేఖరం చంపడానికి ఉపయోగించిన నైలాన్ తాడు తాడును కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇదే క్రమంలో మా మా టీంలు ఏవైతే డిప్యూట్ చేసినామో డిప్యూట్ చేసిన టీంలో వాళ్ళు సురేష్, ఈ వెంకటేష్ బావమరిది ఆ రోజు హత్య చేయడానికి హత్య చేస్తాను, ఎవరినైనా హత్య చేయాలనే ఉద్దేశంతో ప్రిపేర్ అయినప్పుడు ఆ దానికి సంబంధించిన నైలాన్ తాడు, అదేవిధంగా పెట్రోల్ కొన్ని ఆ బండిలో పెట్టడం జరిగింది. అతను కూడా మా టీం పోయి పట్టుకొచ్చారు. సురేష్ అదుపులో తీసుకున్నాం. ఆయనే కాకుండా ఈ రాఘవేందర్ అండ్ శ్రీకాంత్ అనే ఇద్దరు వ్యక్తులు కూడా వీళ్లకు సహకరించి ఆ రాజశేఖర్ ఇల్లు చూపించి ఈ అంటే ఈ కుట్రలో భాగం భాగం పంచుకున్నారు. వీరే కాకుండా ఈ వెంకటేష్ తండ్రి రాములు అని ఎవరైతే ఉన్నాడో అతడు కూడా అంటే ఈ మన మన కులం యాదవ్ తర్వాత వాళ్ళు దళితులు అనే ఒక దాంతో ఈ కొడుకుని ఇన్స్టిగేట్ ఎక్కువ ప్రోత్సహించింది కాబట్టి ఇతన్ని మొత్తం సెవెన్ మెంబర్స్ను అదుపులో తీసుకొని ఆ కోర్టుకు పంపడం జరుగుతుంది. ఇందులో ఒక ఇన్నోవా క్రిస్టా కారు, ఒక టవేరా కారు, అదేవిధంగా రెండు మోటార్ సైకిళ్ళు, ఒక six thousand six thousand five hundred rupees cash, cell phone ఇవన్నీ స్వాధీనపరుచుకొని ఈ నిందితులందరినీ కూడా కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.
సార్, వీళ్ళపై ఏమైనా కేసులు ఉన్నాయా గతంలో?
గతంలో ఉన్న కేసులు మళ్ళీ మేము వెరిఫై చేస్తాము. అంటే ఆ, ఏదో అంటే ఐపీ పెట్టిన కేసు ఉందని తెలిసింది. ఇంకా వేరే కేసులు ఏమన్నా వెరిఫై చేస్తాం.
సార్, వీళ్ళని చంపినాక పెట్రోల్ చంపేటారా, బతుకున్నాక కొట్టినాక పెట్రోల్?
చంపిన తర్వాతనే పెట్రోల్ పోసి అంటబెట్టి.
ఓకేనా?